అస్సలాము అలైకుం guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మేక లంగ్స్ కర్రీ అనమాట. మా భాషలో అయితే దీన్ని ఫేప్సా అంటారు. మీ భాషలో ఏమంటారో నాకు కామెంట్ చేసేయండి. అయితే ఫస్ట్ మనం ఫేప్సా ఉంటుంది కదా, అదైతే చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో దబర్లో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ కొద్దిగా బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా పింకిష్ బ్రౌన్ వచ్చిన తర్వాత టొమాటో పేస్ట్ యాడ్ చేసుకోవాలి. టొమాటో పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మనం ఇందాక పీసెస్ని బాయిల్ చేసుకున్నాం కదా లంగ్స్వి, అవి కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. అలాగే దీంట్లోకి కూరకి సరిపడా వాటర్ వేసుకొని కొద్దిగా చెక్క లవంగాల పొడి వేసేసుకొని మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ మా మమ్మీ చూపిస్తుంది చూడండి, కూర కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసుకొని మీరు సర్వ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పీస్ అయితే ఎంత బాగా ఎంత చక్కగా అయితే ఉడికిపోయిందో, చాలా అంటే చాలా మెత్తగా ఉడికిపోతుందండి. అయితే ఈ కూర చేసుకునేటప్పుడు ఏంటంటే ఫస్టే మనము అవి పీసెస్ అనేవి బాయిల్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. కూర మాత్రం చాలా అంటే చాలా బాగా కుదిరింది. అంతే, ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.